ఇందుకూరుపేట గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో వెలసి ఉన్న శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి హనుమత్ జయంతి వైశాఖ మాసే కృష్ణాయాం దశమ్యాయాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం హనుమతే నమః. వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి తిథిలో మందవారం ఆంజనేయ స్వామి వారి జన్మదినం. ఈరోజు స్వామివారికి అష్టోత్తర శత కలశ స్తవన నూట ఎనిమిది కలశములతోటి స్వామివారికి అభిషేకం, ఆ తదుపరి పంచామృతములతోటి అభిషేక కార్యక్రమాలు, ఆ తదుపరి స్వామివారికి సహస్రనామములతోటి ఆకుపూజలు, హనుమత్ గాయత్రి హోమములు అత్యంత వైభవంగా నిర్వ నిర్వహించబడ్డాయి. ఈరోజు స్వామివారికి ఈ యొక్క ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి భక్తజనులందరికీ సహకారంతో నిర్వహించబడినటువంటి అష్టోత్తర శతకలశ స్తవన, సాయంకాలం అదేవిధంగా స్వామివారికి ఆకుపూజలు, సహస్ర గ్రామోత్సవ కార్యక్రమాలు సూదరకుంట రఘురామనాయుడు గారు. ఈరోజు స్వామివారి ఈ యొక్క హనుమత్ జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని గునుబాటి రమేష్ రెడ్డి గారు నిర్వహించారు. ఈ యొక్క వచ్చినటువంటి భక్తులకి అందరికి కూడా ఆంజనేయ స్వామి వారి కృపా కటాక్షాలు ఉండాలని కోరుతూ జై హనుమాన్, జై జై హనుమాన్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఈ హనుమంతుడి జయంతి రోజు అష్టోత్తర శతకల తపన కార్యక్రమం గత ముప్పై సంవత్సరాలుగా భక్త బృందంచే నిర్వహించుకుంటున్నారు. భక్తులందరం కలిసి స్వామివారి సహకారంతో, స్వామివారి లక్ష్మీనరసింహ స్వామి కానీ ఆంజనేయ స్వామి వారి కృపా కటాక్షములతోటి మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మాకు అవకాశం కల్పించినందుకు భగవంతుడికి మేము ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా స్వామివారు శేషాచార్యులు కానీ వాళ్ళ బృందం, స్వామి వాళ్ళ బృందం అంతా కలిసి మాకు సహకరించి మాకు ఈ పూజలు చేసుకోవడానికి మాకు అవకాశాలు కల్పించి మాకు సహకరించినందుకు వాళ్ళకి మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చాలా చేయాలని అనుకుంటున్నాం. ఈ ఇంకా దేవస్థానం డెవలప్మెంట్ కార్యక్రమం కూడా చేపట్టారు. దానికి భక్త బృందం చాలా ముందుకు వచ్చి చాలా కార్యక్రమాలు చేసి దానికి అవకాశం కల్పించినందుకు భగవంతు భగవంతుడికి కృతజ్ఞతలు చెప్తూ చాలా మంది కలిసి వస్తున్నారు. ఇంకా దేవస్థానం ముందు ముందు ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను.